పోస్టర్ పోస్టర్ చింపేశాడు. కొణిదెల పవన్, కొణిదెల తమన్, కొణిదెల తమన్. గుండెలు చూసిన గుండెలు, నా గుండెలు కుడి అక్క చూసేసాను. కొణిదెల తమన్ అన్న బ్లాక్ బస్టర్, జై పోస్టర్, జై పోస్టర్.
అన్నా, ఎట్లుందన్న cinema?
Super super hit.
అంతేనా?
Blockbuster.
Blockbuster blockbuster కొట్టినాడేనా?
Blockbuster. Jabardasth, next level Pawan.
Level అంతేనా?
Super excellent.
సూపరా?
పదిహేను సంవత్సరాల తర్వాత ఖుషి ఎంత బ్లాక్ బస్టర్ హిట్, ఇప్పుడు సేమ్ మోజీ చించేసాం.
అంతే. ఏయ్!
మంచిగా ఉంది.
Power star Pawan Kalyan.
అంతేనా?
Bro super bro, Sujeeth bro. అసలు చెప్పాలంటే మామూలుగా లేదు బ్రో. పోయి చూడండి, లోపల చచ్చిపోతారు మనుషులు.
సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది బ్రో. ఇంటర్వెల్ అండ్ క్లైమాక్స్ ఇంకా ఆ ట్రాన్స్ లోనే ఉన్నాం. మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
నందమూరి తమన్ గారు.
చాలా
జానీ జానీ రికార్డులు అన్ని పోతాయి.
అంతేనా?
బ్యాంగ్.
ఓకే అన్న.
సినిమాలో బ్లాక్ బస్టర్.
బ్లాక్ బాస్టర్ అన్న. ఆ, బయటికి వెళ్తారు కదా, వెళ్ళే వారు ఒక కాషన్ అన్న. స- సీట్లు చిరిగిపోతున్నాయి అన్న, సీట్లు చిరిగిపోతున్నాయి, no doubt.
Hi bro.
Super super super.
Super అన్న, సూపర్.
బ్లాక్ బస్టరా?
బ్లాక్ బస్టర్ కే బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంతే.
కళ్యాణ్ బాబు.
సినిమా ఎక్సలెంట్ ఉందన్న, బాగుంది.
రికార్డు బద్దలు కొట్టాడు పవన్ కళ్యాణ్.
ఆ?
రికార్డు బద్దలు కొట్టాడు.
ఆ, కొట్టింది. ఎక్సలెంట్.
ఓకేనా?
బాగుంది, హ్యాపీగా ఉంది, సూపర్ సినిమా.
ఇచ్చి పడేసాడు బ్రో, మామూలుగా లేదు, ఇచ్చి పడేసాడు సినిమా. ఆ, ఇచ్చి పడేసాడు అలా.
ఎగ్దామన్నా, పక్క వెళ్ళాలన్న, అందరు చేయాలి పక్క ఓజీ.
సూపర్ బ్రో, సూపర్. బాగుంది, బాగుంది, బాగుంది. ఫ్యాన్ బాయ్ అనిపించుకుంటు సుజీత్. Super super.
Sujeet mental నా కొడుకు, మస్తు చేసిండు సినిమా, బాగుంది.
బాగుంది. ఎలా ఉంది సినిమా?
బాగుందన్న, సూపర్ ఉంది, చాలా బాగుంది.
బాగుందన్న.
సూపర్ సూపర్.
నా ఓజీ ఎలా ఉంది?
బంపర్ హిట్, సూపర్ సూపర్ సినిమా అయితే మాత్రం అదిరిపోయింది, బాగుంది.
ఓకే. ఎలా ఉంది?
మస్తుండే మూవీ.
చెప్పు, మాట్లాడు మాట్లాడు.
బాగుందన్న సినిమా, బాగుంది, బాగుంది.
చెప్పు, చెప్పు.
లేదు, బాగుంది సినిమా, బాగుంది.
ఎట్లా ఉంది? బయట ఎట్లా ఉన్నాయి?
మ్యూజిక్ చాలా బాగుంది.
క్లీనింగా?
మ్యూజిక్.
ర్యాంప్ నే మొత్తం మొత్తం నరుకుడే కస కస కస. రివ్యూ చూసా two point five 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 ఇచ్చినా తప్పే లేదు. బాక్స్ ఆఫీస్ పవర్ స్టార్ మామూలుగా లేదు ఈ సినిమా. మీరు చూస్తారు కదా, నేను కాదు నెక్స్ట్ నెక్స్ట్ షో చూసే వాళ్ళు కూడా చెప్తారు, ఇదే మాట చెప్తారు, తగ్గేదే లే. Super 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 O G.
Movie మాత్రం పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా వెళ్ళాలి. క్రేజీ మూవీ, ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గానే చూడాలి, వేరే యాంగిల్స్ తో చూడొద్దు.
ఎలా ఉంది? ఎలా ఉందన్న?
మనలో రాపోయేది.
వాసి.
బాగుంది బ్రో, సూపర్ ఉంది.
నా మూవీ ఎలా?
వీడు చెప్తాడు.
బాగుంది.
అరాచక మూవీ.
రాజకం.
ఓకే, బాగుంది.
ఎంతసేపు? ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది.
చేసేయండి పవన్ కళ్యాణ్.
బాగుంది.
కట్టండి రా గుడి సుజిత్ గా ఈసారి గుడి కట్టాల్సిందే, గుడి కట్టాలి.
గడ. ఉందా?
మస్తు ఉంది.
సూపర్.
సూపర్ ఓజీ అది డిప్యూటీ సీఎం.
పవన్ కళ్యాణ్ పండగ. ఆ.